హరి ఓం. అందరికీ నమస్కారం. మనం శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలోని ముప్పై ఒకటవ శ్లోకం దాని యొక్క తాత్పర్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. యుద్ధరంగంలో దుఃఖిస్తున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నారు. స్వధర్మమపి చావేక్ష్య, ఓ అర్జున, స్వధర్మాన్ని అంటే నీ యొక్క ధర్మాన్ని, క్షత్రియులకు యుద్ధం చేయడం ధర్మం, అటువంటి నీ క్షత్రియ ధర్మాన్ని అనుసరించి చూచినప్పటికీ కూడా నా వికంపితుమర్హసి, నా అర్హసి, నువ్వు చలించడానికి అర్హత లేనటువంటి వాడివి. నువ్వు చలించడము, యుద్ధం చేయను అనడము ఇది నీకు సమంజసమైనటువంటి విషయం కాదు అర్జున. ఎందుకంటే క్షత్రియులకు యుద్ధమే ధర్మము. యుద్ధరంగంలో నువ్వు అస్త్రశస్త్రాలను సన్యాసం చేసి యుద్ధం చేయను అనడము నీకు సరైన విషయం కాదు. నీ వంటి ధీరుడికి ఇది తగిన ధర్మం కాదు. నీ స్వధర్మం ఏమిటి అంటే నువ్వు యుద్ధం చేయడమే. నీ వాళ్ళు, నీ బంధువులు అనే ఆలోచనని వదిలిపెట్టి యుద్ధం చేయడానికి సిద్ధంగా అంటూ ఉపదేశిస్తున్నారు. అంతే కదండి, క్షత్రియ ధర్మం ఏం చెప్తుంది? విజయము వీరస్వర్గము వస్తే విజయము రాజ్యము వస్తాయి, లేకపోతే యుద్ధంలో మరణం సంభవిస్తే స్వర్గం ప్రాప్తిస్తుంది. కనుక నువ్వు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి చూసినప్పటికీ కూడా నీ స్వధర్మాన్ని ఆచరించడము నీకు మేలు చేస్తుంది అర్జున అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అందరికీ హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.